Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ. ఈ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీని చాలా అంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, అన్ని కూరగాయలు ఎక్కువగా ఉన్నప్పుడు లేదంటే రకరకాల కూరగాయలు ఇంట్లో ఉన్నప్పుడు ఈ విధమైన మిక్స్డ్ వెజిటబుల్ కర్రీని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే నాకు నచ్చినవి ఈ వెజిటబుల్స్తోనైతే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేస్తున్నాను. కేవలం ఒక 2-3 ఇంగ్రీడియంట్స్ ఉన్నా కూడా పర్ఫెక్ట్గా కమ్మగా చేసుకోవచ్చండి. దీనిని చపాతీ, పూరి, రైస్లోకి తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనిలోకి అయితే నేను నువ్వులు కానీ కాజు, బాదం అలాగే పల్లీలు కూడా ఏమీ యూజ్ చేయకుండా చాలా చిక్కని గ్రేవీ వచ్చేలాగా అయితే ఈ కర్రీని అయితే రెడీ చేస్తున్నాను. తప్పకుండా మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ అయితే చూసేద్దాం. దీనిలోకి ఒక చిన్న సొరకాయ ముక్క, దొండకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, ఒక చిన్న కాలీఫ్లవర్ పీసు, ఉల్లిపాయ, టొమాటో, పొటాటో ఇంతవరకు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నాకు నచ్చిన వెజిటబుల్స్ని అయితే యూస్ చేసుకున్నానండి. మీకు నచ్చిన వెజిటబుల్స్తో కూడా ఇలా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక చిన్న సొరకాయ ముక్కని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. అన్ని పీసెస్ ఈవెన్గా ఉండేలాగా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా అయితేనే మనం చేస్తున్న ఈ క్వాంటిటీకి మనం వేసే ఆయిల్కి పీసెస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, లేదంటే అంత చక్కగా ఉడకవు. కాబట్టి వీలైనంత చిన్నగా ఉండేలాగా కట్ చేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, పొటాటో, ఉల్లిపాయ, టొమాటో, దొండకాయలు, బెండకాయలు, కాలీఫ్లవర్ని కూడా చిన్నగా కట్ చేసుకొని తీసుకోండి. మరీ చిన్నగా ఉండద్దు, మరీ పెద్ద పీసెస్ లాగా ఉండొద్దు. మనకి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కాబట్టి దీనిలోకి గ్రేవీ కూడా ఉండదు కాబట్టి మనం ఎక్కువ క్వాంటిటీలో కర్రీ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకొని తీసుకోండి. మనం తినేటప్పుడు పీసెస్ తగులుతూ ఉంటే చాలా మంచి టేస్ట్ అనిపిస్తుంది, ఇంకా ఇంకా తినాలి అనిపించేలాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి గ్రేవీ లాగా కాకుండా ఉండాలి. కొందరైతే ఇలా పీసెస్ ఉండేలాగా ఇష్టపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మరీ ఎక్కువ ఎక్కువ వెజిటేబుల్స్ ఉండాల్సిన అవసరమే ఉండదు. మనకు నచ్చిన వెజిటేబుల్స్తో చేసుకోవచ్చు, అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా చేసుకోవచ్చు. ఇలా వీటన్నింటిని కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఏ దానికి అది సపరేట్గానైతే నేను చేయట్లేదండి, అన్నీ కలిపేసి చేస్తున్నాను కాబట్టి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకటే బౌల్లోకి కట్ చేసుకొని తీసుకుంటూ ఉన్నాను. ఈ కాలీఫ్లవర్ని కూడా మరీ చిన్న పీసెస్లా ఉండకుండా చూసుకోండి, ఎందుకంటే ఇది చాలా తొందరగా మగ్గుతుంది కదా. ఎక్కువగా మగ్గినట్లయితే మొత్తం విడిపోయి చిన్న చిన్న పీసెస్ లాగా అయితే అవుతుంది. వీలైనంత వరకు కాస్త లడ్డుగా ఉండేలాగా చూసుకోండి ముక్కలన్నీ కూడా. ఉడికిన తర్వాత అది ఎలాగో కొంచెం చిన్న చిన్నగానే కనిపిస్తుంది.
ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పుగా ఉన్న బౌల్ పెట్టేసుకొని 1.5 పావు వరకు అయితే ఆయిల్ని వేస్తున్నాను. ఇక్కడ మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రై చేయట్లేదు కాబట్టి కర్రీలా చేస్తున్నాను కాబట్టి ఇక్కడ వేసిన ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
చూసారు కదా, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత కొద్దిగా మనం కరివేపాకుని ఎలాగైతే వేస్తామో ఇక్కడ మునగాకును కూడా అలాగే వేస్తున్నాను. లేతగా ఉన్న మునగాకును వేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త ఆయిల్లో ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాతనే పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపు ఆయిల్లో ఫ్రై చేస్తే కర్రీకి మంచి కలర్ అయితే వస్తుంది కదా. సో ఇలా మొత్తంగా ఫ్రై చేసి మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒకేసారి వేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ తొందరగా మగ్గాలి అనుకుంటే కాస్త ఉప్పునైతే వేసుకొని బాగా మగ్గించండి. చూసారు కదా, వెజిటేబుల్స్ వేసిన తర్వాత ఉప్పు వేసి ఆయిల్ పట్టేలాగా కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3 నిమిషాలు మగ్గించండి. ఇలా హై ఫ్లేమ్ పెట్టి ఉడికించడం వల్ల ఈ కర్రీ తొందరగా మగ్గడంతో పాటు కర్రీ ఫాస్ట్గా చేయడానికి వస్తుంది. మరి లో ఫ్లేమ్లో పెట్టేసామంటే ఈ కర్రీ ఉడకడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి ఒక 3 నిమిషాలు హై ఫ్లేమ్లో మగ్గించిన తర్వాత ఇందులో నుంచిన ఆయిల్ వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి కదా ఈ కర్రీ నుంచి. సో అలాంటప్పుడు మరొకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా గనుక ఉడికించారంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈవెన్గా మంచిగా మగ్గుతాయి. అలాగే ముందే నానబెట్టుకున్న ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా వరకు శనగపప్పును వేసి బాగా కలిపేసుకోండి. వెజిటేబుల్స్ ఉడకడంతో పాటు ఈ పప్పును కూడా ఉడికించాలి. ముందే ఉడికించి పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 20 నిమిషాల ముందే నానబెట్టేసామంటే వెజిటేబుల్స్తో పాటు పప్పు కూడా బాగా మగ్గుతుంది. చూసారు కదా, బౌల్ వెడల్పుగా ఉన్నట్లయితే పీసెస్ ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా మగ్గించిన తర్వాత టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. అలాగే half table spoon garam masala powder, half table spoon plain ధనియాల పౌడర్ని వేసుకుని అంతా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు 1-2 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత మన గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తున్న వెజిటేబుల్ కర్రీకి ఎక్కువగా ఆయిల్లోనే ఫ్రై చేయకుండా వాటర్లో వేసి కూడా ఉడికించుకోవాలి. ఎక్కువగా ఉడికించాము అంటే కర్రీ మొత్తం ముద్దలాగా అవుతుంది. అలా కాకుండా పీసెస్గా తినాలి అనుకునే వాళ్ళకి ఇలా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కారం పచ్చివాసన పోయిన తర్వాత వెజిటేబుల్స్ మగ్గడానికి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేయండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గించండి. ఇలా మగ్గించినట్లయితేనే ఈ పీసెస్ అన్నీ బాగా ఉడుకుతాయి. ఇందులో ఉన్న రసాలన్నీ బయటికి వచ్చేసి కర్రీ థిక్నెస్ బాగా పెరుగుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకొని మరి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మరి ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంతే సింపుల్గా ఇలా ఈ వెజిటేబుల్ కర్రీని మగ్గించామంటే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా చిక్కగా వస్తుందండి. దీనిలోకి పల్లీలు, నువ్వులు కూడా వేయట్లేదు, అయినా సరే గ్రేవీ థిక్గా రావాలి అంటే వెజిటేబుల్స్ని బాగా మగ్గించండి. ఆ తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి ఇంకాస్త మగ్గించామంటే పర్ఫెక్ట్గా వెజిటేబుల్ కర్రీ రెడీ అవుతుంది.